హైదరాబాద్ వచ్చి వారం రోజులైందండి. కాదు కాదు, బజ్జీలు తిని వారం రోజులు అయిపోయింది. చివరకు బజ్జీ బండి కనపడి టమాటా బజ్జీ చేయమంటే చూసారా అండి ఎలా వింతగా చేస్తున్నారో. ఇది అటు టమాటా బజ్జీ కాదు, ఇటు టమాటా స్లైస్ కాదు, మరి ఏమనాలో దీన్ని. కొన్ని వింతగా అనిపిస్తే మరి కొన్ని ఆశ్చర్యంగా అనిపిస్తాయి. లేదంటే బట్టలు కొంటే గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వటం ఏంటండి? అవునండి, హైదరాబాద్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న వైజయంతి సిల్క్స్ వాళ్ళు ఇప్పుడు నవంబర్ పదిహేనున వాళ్ళ న్యూ స్టోర్ ని మన రాజమండ్రిలో ఘనంగా ప్రారంభించబోతున్నారు. అంటే ఇప్పుడు ఎక్స్క్లూజివ్ లేడీస్ కలెక్షన్ అంతా కూడా మనకి మంచి అందుబాటు ధరలో రాబోతున్నాయన్నమాట. అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ షాపింగ్ మొత్తం రాజమండ్రిలోనే కానిచ్చేయచ్చు. మన రాజమండ్రిలోని నూతన స్టోర్ ప్రారంభోత్సవ ఆఫర్ కింద ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై వంద మిల్లీగ్రాముల బంగారం ఉచితంగా అందిస్తున్నారు. అదే ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై అయితే ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితంగా ఇస్తున్నారు. ఇవే కాకుండా మీ బిల్ ఎంతైనా సరే ప్రతి కొనుగోలు పైన సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది ఇక్కడ. ఇది ఎక్స్క్లూజివ్ ఉమెన్స్ షోరూమ్. ఇంక ఇక్కడ ప్రైసెస్ విషయానికి వస్తే ఇక్కడ టాప్లైనా డ్రెస్లైనా శారీస్ అయినా కంపేర్ చేసుకుంటే మిగతా చోట్ల కన్నా తక్కువ ధరలకే ఇక్కడ దొరుకుతాయి. సో ఈ నెల పదిహేనున మన రాజమండ్రిలో శుభారంభం కాబోతున్న మన వైజయంతి సిల్క్స్ అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Vyjayanthi Silks. Address వచ్చేసి వైజయంతి సిల్క్స్, అజంతా హోటల్ పక్కన, కోటగుమ్మం, రాజమండ్రి.